Hello, hi my dear Kakinada people, not only Kakinada people అండి, అందరికీ హాయ్ అండి. నేను ఇవాళ పీతలు తీసుకుంటా ఉన్నాను. చూసారు కదండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మనకి ఇండియాలో కూడా దొరకవేమో ఇంత పెద్దగా ఉన్న పీతలు. భలే లక్కీ నేను. అయితే ఈ మార్కెట్ వచ్చేసి కువైట్ లులు మార్కెట్ అంటారండి దీన్ని. ఈ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. అంటే మనకి ఉంటాయి కదా మాల్స్, సో అలాగే ఇది ఒక పెద్ద మాలు. A to Z available ఉంటాయండి. ఇందులో చేపలు చూసారు కదా ఎలా ఐస్లో పెట్టి అమ్ముతా ఉన్నారో. ఇవి వచ్చేసి మటన్కి సంబంధించింది అనమాట. ఆల్ టైప్ ఆఫ్ మటన్స్ ఇలా ఫ్రెష్గా అమ్ముతారు, లివర్స్ అమ్ముతారు. అండ్ ఇవే కాకుండా పెద్ద పెద్ద లెగ్ పీసులు ఉన్నాయి చూస్తారా, చూడండి ఒక్కొక్కటి ఎంత ఉంటుందో. అండ్ అస్థి పంజరాలు ఉంటాయి, సో అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి లెగ్ పీసులు అనమాట. దేనివి అంటే ఇంక దానివే ఉంటది కదా ఆవులు అయ్యి, వాటి లెగ్ పీసులు అనమాట. ఇలా అమ్ముతారండి, ఇలా ప్యాక్ చేసి అమ్ముతారండి. అండ్ మటన్ ముక్కలు కానీ ఏవైనా, ఇంకా ఏ మటన్ అంటే ఏది మటన్ అంటే మీన్స్ మేక కానీ ఆవు కానీ పంది కానీ ఏదైనా సరే అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇలా ఫ్రెష్గా నీట్గా ప్యాక్ చేసి పెడతారు.